దేవుడు మీ అందరికీ కృపా సమాధానములు కలుగజేయునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, అక్క చెల్లి తమ్ముడు అన్న, చిన్న బిడ్డలు యవన బిడ్డలు పెద్దవారు, ఈ సాయంకాల సమయంలో మేము మీ వద్దకు ఎందుకు వచ్చాము అంటే దేవుని గూర్చిన మాటలు చెప్పడానికి మేము మీ వద్దకు వచ్చాము. దేవుని గూర్చినటువంటి సమాచారము మీ అందరికీ తెలియచేయాలని ఈ సాయంకాలము మేము మీ వద్దకు వచ్చాము. మీ అందరూ కూడా కొద్దిసేపు మా కొరకు సమయాన్ని కేటాయించండి. ఒకవేళ మీ పనులు చేసుకుంటామన్న వారైతే మీ పనులు చేసుకుంటూ మా మాటలు వినండి కొద్ది నిమిషాలు. యేసయ్య ఈ లోకానికి వచ్చారు. ఈ లోకంలో మనందరము కూడా చూస్తూ ఉంటాము వార్తలు. మెరుగైన సమాజం కోసం TV9 చూడండి, నిజం నిప్పు లాంటిది అని NTV చెప్తుంది, చూడాల్సింది చాలా ఉంది, వినాల్సింది చాలా ఉంది అని ABN channel చెప్తుంది. ఈ అన్ని ఛానల్స్ ఏం చెప్తా ఉన్నాయంటే ఒక సమాచారాన్ని మన మధ్యకు తీసుకొని వస్తూ ఉన్నాయి. నలుదిక్కుల ఏదైతే సమాచారం జరుగుతూ ఉందో అది మన మధ్యలోనికి తీసుకొని వస్తుంది. న్యూస్ అంటారు, నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్, ఈ నాలుగు దిక్కుల నుండి ఏదైతే జరుగుతూ ఉందో ఆ సమాచారాన్ని మనుషుల యొద్దకు చేరవేస్తూ ఉన్నారు. ఈ నాలుగు దిక్కుల్లో ఏం జరుగుతూ ఉంది అంటే మనిషి చనిపోతా ఉన్నాడు, మనిషి పుడుతా ఉన్నాడు, చనిపోతా ఉన్నాడు, మనిషి మరణిస్తా ఉన్నాడు, ఆత్మహత్య చేశారని ఈ నాలుగు దిక్కుల నుండి మనకు ఒక్కొక్క మాట వినబడుతూ ఉంది. అయితే ఒకవేళ సమస్యల్లో ఉన్నవారు, బాధల్లో ఉన్నవారు అంటారు, మరి ఏ దిక్కు మీకు లేదు, దిక్కు ఎవరంటే దేవుడే దిక్కు. ఆ దిక్కు దేవుడే ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడు అంటే పైన ఉన్నాడు. మీరు పైకి చూడండి, దేవుడు మిమ్మల్ని తప్పకుండా కరుణిస్తాడని చెప్తారు. మరి ఈ నాలుగు దిక్కుల నుండి ఈ మరణం తర్వాత ఏం జరుగుతుందో ఏ టీవీ న్యూస్ ఛానల్లో మనకి కనిపించదు, ఎవరు కూడా చెప్పరు. కానీ పై దిక్కు నుండి మనకి మన మరణం తర్వాత ఏం జరుగుతుందో సమాచారాన్ని దేవుడు చేరవేస్తూ ఉన్నాడు. దేవుడు మా అందరి చేతుల్లో పరిశుద్ధమైన బైబిల్ని మా చేతులకు దేవుడు అందించాడు. ఇది సాక్షాత్ దేవుడే అనేక మంది వ్యక్తుల చేత పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా ఈ బైబిల్ని దేవుడు వ్రాయించాడు. ఈ బైబిల్లో ఏమని ఉందంటే మరణం తర్వాత మన జీవితం ఏమిటి, మరణం తర్వాత మనం ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము, అందరూ మరణిస్తా ఉన్నారు, మరణిస్తా ఉన్నారని నలుదిక్కుల నుండి సమాచారం మనకు వస్తుంది. ఈ చనిపోయిన వారు ఎక్కడికి వెళ్తా ఉన్నారు, ఈ చనిపోయిన వారు ఎక్కడికి వెళ్తా ఉన్నారు అని ఆలోచిస్తే ఈ చనిపోయిన వారందరూ కూడా దేవుని దగ్గరికి వెళ్తా ఉన్నారు. మనం ఏ విధముగా పుట్టామో ఆ విధముగానే మరలా మనం ఎక్కడికి వెళ్ళాలి అంటే దేవుని దగ్గరికి మనము వెళ్ళాలి. ఆ దేవుడు ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన పరిశుద్ధుడు, ఆయన సర్వాధికారి, సర్వమును సృజించినటువంటి దేవుడు. ఒకవేళ దేవుడు ఎవరో నీకేమవుతారని అడిగితే మీరేం చెప్తారు? మా అన్నయ్య అవుతాడండి, మా మామయ్య అవుతాడని చెప్తారా? దేవుడు దేవుడేనండి, మేము భక్తులమండి అని చెప్తారు. ఈ దేవుడు 2000 సంవత్సరాల క్రితము ఆయన మన కోసం ఎలా వచ్చాడు అంటే ఒక తండ్రిగా మన కోసము వచ్చాడు. ఆయన మనల్ని కన్నటువంటి తండ్రి. మనం ఏదో ఒక రోజున ఎక్కడికి వెళ్ళాలి అంటే ఆయన చెంతకు మనము వెళ్ళాలి. ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా మనము వెళ్ళాలి. మరి స్వర్గానికి వెళ్ళాలి అంటే, వైకుంఠానికి వెళ్ళాలి అంటే, మరి పరలోక రాజ్యము వెళ్ళాలి అంటే అంత ఆషామాషి కాదు. ఈ లోకంలో మనం ఎలా బ్రతకాలి అంటే పరిశుద్ధులుగా మనము బ్రతకాలి. మరి పైన ఉన్నటువంటి దేవుడు, మనం సృజించినటువంటి దేవుడు ఎలాంటి వాడంటే పరిశుద్ధుడు. ఆయన పాపము లేనివాడు. మనలో పాపము లేనట్లయితే మనం కూడా ఎక్కడికి వెళ్తాము అంటే స్వర్గానికి మనము వెళ్తాము. దేవుడు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఎవరైతే పాపంలో మునిగి తేలిపోతూ ఉన్నారో వారందరినీ రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు మీ మధ్యలోనికి వచ్చారు. మరి దేవుడు చెప్తా ఉన్నాడు, ఏ భేదము లేదు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఎవ్వరు కూడా పాపం చేయలేని వారు ఎవ్వరు కూడా లేరు. తన పాపంను తీసివేయడానికి 2000 సంవత్సరాల క్రితము యేసయ్య లోకానికి వచ్చాడు. నీ పాపానికి జీతం ఏమంటే మరణం. నువ్వు మరణానికి వెళ్ళాల్సిన వాడు, కానీ యేసయ్య నీ కోసము నా కోసము ఈ లోకాన్ని అంతటినీ ప్రేమించి, లోకంలో ఉన్నటువంటి జనులందరినీ కూడా యేసయ్య ప్రేమించి ఆయన ఈ లోకానికి వచ్చి మనందరి కోసము సిలువలో బలియాగము అయ్యాడు. పాపము వల్ల వచ్చే జీతము మరణము. ఆ మరణం నుండి తప్పించబడాలి అంటే పరిశుద్ధమైన రక్తము ప్రోక్షించబడాలి. రక్తము చిందించడం ద్వారా మనందరికీ పాప క్షమాపణ కలుగుతుంది. యేసయ్య 2000 సంవత్సరాల క్రితము మనందరి పాపము నిమిత్తము ఆయన సిలువలో బలి అయ్యాడు. మనము కూడా వారి స్వర్గానికి, వైకుంఠానికి, పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలి అంటే మనము కూడా పరిశుద్ధులుగా ఈ లోకంలో జీవించాలి. నీకు పరిశుద్ధమైన మాటలు ఎక్కడ వినబడతాయంటే దేవుని మందిరంలో వినబడతాయి. ఈ భూలోకంలో ఉన్నటువంటి మనందరికీ ఎంతో ప్రయాస. ఉదయం మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు ఏదో ఒక సమస్యలతో, బాధలతో మనం ఇబ్బంది పడుతూనే ఉంటాం. దేవుడు చెప్తా ఉన్నాడు, ప్రయాసపడి భారము మోసుకొని చిన్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఎవరైతే బాధలతో ఉన్నారో, సమస్యలతో ఉన్నారో, వేదనలతో ఉన్నారో, ఇబ్బందులతో ఉన్నారో, కన్నీటితో ఉన్నారో, ఏంటి నా పరిస్థితి అని అనుకుంటా ఉన్నారో, మీరు దేవుని చెంతకు రాగలిగితే ఆయన మీ సమస్యలన్నిటి నుండి కూడా విడిపిస్తాడు. మీ బాధలన్నిటి నుండి కూడా విడిపిస్తాడు. యేసుక్రీస్తును నమ్ముకోండి, యేసయ్య మిమ్మల్ని రక్షిస్తాడు.
ఆయన మిమ్మల్ని అందరినీ కూడా స్వర్గానికి తీసుకెళ్తాడు. ప్రతి ఒక్కరు అంటారు కదండి, ఉదయం లేకగానే నేను దేవుని దగ్గరికి వెళ్ళాలి, సోమవారం దేవుని దగ్గరికి వెళ్ళాలి, మంగళవారం దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఈ భూలోకంలో బ్రతికినంత కాలము దేవుని దగ్గరికి వెళ్ళాలనుకుంటాము. చనిపోయిన తర్వాత కూడా ఎక్కడికి వెళ్ళాలనుకుంటామండి? దేవుని దగ్గరికి వెళ్ళాలని మనము అనుకుంటాము. దేవుని దగ్గరికి వెళ్ళడం అంత ఈజీ కాదు. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఈ లోకంలో మనం పరిశుద్ధులుగా మనము జీవించాలి. దేవుని చెంతకు మనము రావాలి. మరి ఈ మాటలు వింటున్నటువంటి మీ అందరికీ నేను చెప్తున్న మాట ఏంటంటే, మరి ఇప్పటి వరకునైనా ఈ లోకంలో మీరు బ్రతకుండవచ్చు, మీ జీవితాన్ని అంతటిని వృధా పరుచుకోవచ్చు, యేసయ్య అంటే మీకు ఎవరో తెలియకుండా పోవచ్చు. కానీ ఈ దినాన నేను మీకు చెప్తా ఉన్నాను, యేసయ్య మనల్ని అందరినీ రక్షించేటువంటి దేవుడు. ఇప్పటికైనా యేసుక్రీస్తుని నమ్మండి, యేసయ్య పాదాల చెంతకు రండి, ఆయన ఇచ్చేటువంటి మోక్షాన్ని మీరు అందరూ కూడా పొందుకోండి. ఒకవేళ బాధల్లో ఉండి, సమస్యల్లో ఉండి, ఒకవేళ ఇంటి పరిస్థితులను బట్టి నువ్వు బయటకు రాలేకపోతా ఉన్నావేమో, దేవుని మందిరానికి రాలేకపోతున్నావేమో, నువ్వు నుంచున్న స్థలంలోనే ఒకసారి దేవునికి ప్రార్థన చేయ్యా, నా పాపాన్ని క్షమించు, నన్ను మందిరానికి నడిపించు అంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను నడిపిస్తాడు, నీ జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తాడు. మన అందరి ఆశ, మన అందరి ధ్యేయం ఏంటంటే పరలోకానికి వెళ్ళాలని. మరి యేసయ్యని నమ్ముకోండి, ఆ నిత్యత్వంలోనికి మీరు అందరూ కూడా నడిపించబడతారు. యేసయ్యని నమ్ముకోండి, యేసయ్య యొద్దకు రండి, పరలోక రాజ్యంలో హక్కుదారులుగా, వారసులుగా మన అందరినీ యేసయ్య తీర్చిదిద్దుతూ ఉన్నాడు. మరి ఈ మాటలు విన్నటువంటి మీరు అందరూ కూడా యేసయ్య ఎవరో మీరు తెలుసుకొని దేవుని మందిరానికి రండి. మీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు, బాధలన్నిటి నుండి కూడా ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారు విడిపిస్తారు. ఇప్పటి వరకు నా మాటలు విన్నటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.